హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Bhavana kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనసారా కోరుకుంటున్నానండి. అలాగే మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని మరీ మరీ కోరుకుంటున్నానండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మొటికాయ మసాలా కర్రీ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి రైస్ అండ్ రాగి సంగట్లకి సూపర్గా ఉంటుందండి. మీకు నచ్చినట్లయితే, నేను చేసుకున్న ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉందో మొటికాయ మసాలా కర్రీ. ఇక్కడ నేను హాఫ్ కిలో మొటికాయలను తీసుకున్నానండి. మేము మొటికాయలు అంటామండి, వీటిని గోరు చిక్కుడు అని కూడా అంటారు. ఫ్రెష్గా ఉన్న మొటికాయలు తీసుకొని వాటిని నేను చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇలా లేతగా ఫ్రెష్గా ఉంటే కర్రీ చాలా చాలా బాగుంటుందండి. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా చాలా లేతగా ఫ్రెష్గా ఉన్నాయి. వీటిని ఈ విధంగా నేను చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను.
కనపడతాడా ఇది?
చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం కర్రీ ప్రాసెస్ చేద్దామండి.
వచ్చిందంట.
కర్రీకి కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల వేరుశెనగ గింజలను అయితే నేను లైట్గా ఫ్రై చేసుకుంటున్నాను, అది వేపుకుంటున్నానండి. వీటిని వేయించి పక్కన పెట్టుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్ల రెండు రెండు టేబుల్ స్పూన్ల తెల్ల నువ్వులను కూడా వేయించుకున్నానండి. నువ్వులు వేయడం వల్ల కర్రీ అనేది చాలా చాలా కమ్మగా రుచిగా ఉంటుంది. వేరుశెనగ గింజలు, నువ్వులు, కొబ్బరి, తెల్లగడ్డలు వీటన్నిటిని నేను పక్కన పెట్టుకున్నాను మసాలా చేసి. ఇప్పుడు ఒక ఆనియన్, టమోటాను చిన్న ముక్కలుగా కట్ చేసి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుంటున్నానండి. చిటికెడంతా ఉప్పు, పసుపును కూడా వేసుకున్నాను. చాలా త్వరగా ఫ్రై అయిపోతాయి టమోటా ముక్కలు.
ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి ఈ విధంగా పచ్చివాసన పోయే విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందు ముందుగా కట్ చేసి పెట్టుకున్న మొటికాయ ముక్కలను కూడా ఇందులో వేసి కొంచెం సేపు మగ్గించుకోవాలండి. అంతా కలిపి మూత పెడితే కొద్దిసేపు వాటికి బాగా ఫ్రై అవుతాయండి మొటికాయ ముక్కలు కూడా. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మసాలా దినుసులు అన్నిటిని కూడా మనం మసాలా పౌడర్ చేసుకుందామండి. ఈ విధంగా మసాలా పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మొటికాయలు కూడా బాగా మగ్గాయండి, ఆయిల్ బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్న మసాలా అంతటిని కూడా ఇందులో వేసి ఒకసారి బాగా కలుపుకుందామండి. కొంచెం అంతా చింతపండు నానబెట్టుకొని దాని రసం తీసి పక్కన పెట్టుకున్నానండి. చింతపండు రసాన్ని కూడా ఇందులో వేసి బాగా కలుపుకుందాము. ఇప్పుడు మనం మసాలా గ్రేవీకి కావాల్సిన వాటర్ వేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కారం పొడిని వేసి ఇందులో బాగా కలుపుకుందామండి. కర్రీ ఉడకడానికి కావాల్సిన వాటర్ వేసుకొని కలుపుకుందాము. మూత పెట్టి ఉడికించుకుందామండి. కర్రీ బాగా ఉడుకుతుంది. కర్రీ దగ్గర పడి చిక్కగా కొంచెం చిక్కగా అయిన తర్వాత ఆపేసుకోవాలండి. ఇంతేనండి కర్రీ చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాను. సింపుల్ అండ్ టేస్టీగా మొటికాయ కర్రీ చాలా చాలా బాగుంటుందండి. రైస్ అండ్ రాగి సంగట్లోకి వేడి వేడిగా చాలా చాలా బాగుంటుంది. ఓకేనండి, నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you అండి. Thank you so much. And subscribe చేయని వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, కర్రీ ఎంత చక్కగా చాలా చాలా బాగుంది. ఓకే బాయ్ అండి. Thank you for watching my video. Okay bye, take care and.